Suryapet లో, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఇక మనం ఏం చదివినా కూడా వార్త చదివినట్టు చదువుతాం కాబట్టి మన suryapet నుంచి దేశవ్యాప్తంగా కూడా మీ షార్ట్ ఫిలిమ్స్ తీయగలిగేటటువంటి, మూవీలు తీయగలిగేటటువంటి సత్తా మాకు ఉందని నిరూపిస్తా ఉన్నారు డేంజర్ గ్యాంగ్. గతంలోనే 7200 Newsలో హల్చల్ చేసినటువంటి ఈ డేంజర్ గ్యాంగ్ అంతా మళ్ళీ ఇప్పుడు డేంజర్ టాక్సిక్ గ్యాంగ్ అని పార్ట్ 2 తోటి వస్తా ఉన్నారు పాత పట్టణంలో. మరి ముందుగా ఏంటంటే director sravan పరిచయం చేయాలి ఇప్పుడు తర్వాత, ఎందుకంటే ఇప్పుడైతే Suryapetలో అందుబాటులో ఉండి ఎవరికైనా కావాలంటే ముందుగానే వచ్చి ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది.
ఫస్ట్.
ఎందుకంటే తర్వాత ఈ డేంజర్ గ్యాంగ్ మనకు దొరికేటటువంటి అవకాశం ఉండదు కాబట్టి. ఎందుకంటే ఈ షార్ట్ ఫిలిమ్స్ అనేది ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఇప్పుడు ఆంధ్ర నుంచి ఇంకొక నుంచి వచ్చి ఇండస్ట్రీ మొత్తం మాదే అంటా ఉన్నారు. ముందుగా director sravan చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా మా 7200 Newsకి అయితే అపాయింట్మెంట్ ఇస్తారా? తర్వాత మీరు ఎప్పుడైనా
ఓహ్! అదేం లేదన్న. Thank you.
Danger team యొక్క షార్ట్ ఫిలిం చూసిన తర్వాత ఏమనిపించింది అంటే వీళ్ళు పెద్ద ఎడిక్టెడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, గంజాయి గుహలు ఏమన్నా పోయి మరి ఏమన్నా సంపాదిస్తురా అన్న విధంగా ఫస్ట్ షార్ట్ ఫిలిం అయితే ఉంది. అంటే ట్రైలర్ చూసినప్పుడు.
అవును.
మళ్ళీ తర్వాత షార్ట్ ఫిలిం చూసిన తర్వాత ఏమైందంటే అసలు మళ్ళీ నెక్స్ట్ వీళ్ళు ఏం చేయబోతున్నారు, మరి ఆ ఇడ్లీ ఎందుకు తిన్నాడు, ఇంకో దోశ ఎందుకు ఆర్డర్ చేసింది అనేది ఇప్పటికి కూడా క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుంది
ఓకే. అది ఒకసారి మీరు ట్రైలర్ చూడండి అన్న. ట్రైలర్ చూస్తే.
ట్రైలర్?
పాత పట్టణం అవసరం కోసం వాడుకునే మోసగాళ్ళు. మోసపోయేవాడున్నంతకాలం మోసం చేసేవాడు వస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్క గొడవకి కారణం ఒకే ఒక ఎమోషన్.
అన్నా నువ్వు ఇక్కడ?
నా గురించి వదిలే, ఏం జరిగింది చెప్పు.
నువ్వు మాకొక పని చేసి పెట్టాలి.
ఏం జరిగిందో చెప్పన్నా.
ప్రతి మనిషిలో భయం ఉంటుంది. అదే మనిషిలో భయంతో పాటు వాడిలో ఎక్కడో ఒక రాక్షసుడు కూడా ఉంటాడు.
ఇప్పుడేమన్నావు?
జీవితంలో తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాం.
వాడి దగ్గర పని చేస్తావా?
ఆ పనిలో నాకు చెప్పు, నేను చూసుకుంటా. ఆ తప్పులకు కారణం ఎక్కువ శాతం డబ్బు.
నేనెప్పుడు గొడవలకు కొట్లాటలకు వెళ్తానని మాత్రమే తెలుసు.
నాతో చేతులు కలుపు, ఈ పాతపట్నం మొత్తం ఏలేద్దాం.
పట్టుకో. ప్లాన్లో చిన్న చేంజ్.
మనిషికి డబ్బు ఎక్కువైతే స్వార్థపరుడవుతాడు. స్వార్థం ఎక్కువైతే మనిషిని ఏం చేయడానికైనా సిద్ధపడతాడు.
సురేష్ ప్రేమను చంపింది ఎవరో కాదు.
స్వార్థంతో కళ్ళు మూసుకుపోయిన కథ.
ఇన్ని రోజులు ఆట నువ్వాడావు కదరా.
వాడు ఆవేశంలో నేనేందో చూపిస్తా.
చావుకు రెడీగా ఉన్నాను రా.
రారా చూసుకుందాం.
రెడీగా ఉండండి.
మొత్తానికైతే ఈ లొకేషన్స్ అన్ని కూడా చూస్తా ఉంటే ఎక్కడో సిటీలో తీసినట్టుగా ఉంది.
లేదు suryapet తీసినాం, suryapetలో తీసినాం.
suryapetలో తీసిరా? suryapetలో ఇంత అద్భుతమైనటువంటి కట్టడాలు ఉన్నాయి చాలా.
ఉన్నాయి అంటే మాకు కావాల్సినంత వరకు వాడుకున్నాం.
డేంజర్ షార్ట్ ఫిలిం తీయాలని పాతపట్నంలో అసలు దీనికి సంబంధించి పార్ట్ 2 తీయాలని ఎందుకు అనిపించింది? అసలు పార్ట్ 1లో ఇడ్లీ దోశ కన్క్లూజన్ ఇందులో వచ్చిందా? మళ్ళీ ఇప్పుడు ఈ ట్రైలర్లోనేమో ఇడ్లీ దోశ, అసలు ఆ దోశ ఎందుకు తిన్నాడు, మరి ఇడ్లీ ఏంది, చట్నీ ఎక్కువ వేసిరా తక్కువ వేసిరా మాకైతే తెలవలేదు. కానీ మరి ఇందులో మరి ఆ ఇడ్లీ చట్నీ ముచ్చట రాలేదు ఏంది మరి?
ఇడ్లీ అదేని కాదన్న, అది యాక్చువల్గా సో ఏంటంటే ఇక్కడ ఎస్కేసి అని పెట్టిన కన్నా sravan Kumar సినిమాటిక్ యూనివర్స్ అని చెప్పేసి. సో ఇందులో జరిగే క్యారెక్టర్స్ మొత్తం బయట ఎక్కడ నీకు వేరే పాత సినిమా ఉన్నటువంటి డైలాగ్స్ అని లేకపోతే ఇంకే XYZ బయట ప్రపంచంలో ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్నటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి సినిమా డైలాగులు కానీ మాటలు కానీ ఏది తీసుకోలేదు. ఇది సపరేట్ ఒక నా సినిమాటిక్ యూనివర్స్ కాబట్టి అక్కడ పాతపట్నంలో ఊర్లో జరిగేటువంటి ఈ సినిమా ఇది అంతే.
ఆ ఏం చేస్తారు మరి వీళ్ళు?
ఇక అది సినిమా చూస్తే తెలుస్తుంది ఎట్లా.
అంటే ఏమన్నా గంజాయి స్మగ్లింగా లేదంటే మొత్తం డాన్స్ అయిపోయి వీళ్ళంతా?
మన టీం కూడా వచ్చారు సార్.
ఇందులో మరి టీమ్ లీడర్ ఎవరు అయిపోతారు?
ఈ టీం లీడర్ అని ఏం లేదన్న, ఇలా అందరికీ ఫుల్ లెంత్ రోల్ ఉంటుంది, అందరికీ రన్ టైం సేమ్ ఈక్వల్ ఉంటుంది.
వీళ్ళ మెయిన్ విలనా హీరోనా?
సో ఇందులో మనోడు
నమస్తే 7200 న్యూస్కి. ఎందుకంటే యువత ఎవరు వచ్చినా సరే 7200 news అయితే
గురుబాయ్
చూపించడానికి క్లియర్గా సిద్ధంగా ఉంది. అంటే ఇట్లాంటి విరుద్ధమైనటువంటి ప్రయోగాలు చేసినప్పుడు చూపించడానికి సిద్ధంగా ఉంది.
ఈ క్యారెక్టరు మనోడు నేమ్స్ అయితే రివీల్ ఏముంది పెద్ద ఏం లేదు, గురు క్యారెక్టర్ చేస్తుండు ఇందులో మురళీకృష్ణ, అదే గురుబాయ్.
ఎవరు మరి ఇందులో పేరేం? ఇందులో గురుబాయ్
ఆయన ఒరిజినల్ నేమ్ వచ్చేసి మురళీకృష్ణ, క్యారెక్టర్ నేమ్ వచ్చేసి గురుబాయ్.
మురళీకృష్ణ. ఇప్పటి నుంచి గురుబాయ్ అయిపోతాడు.
పాతపట్నంలో మోస్ట్ డేంజరస్ విలన్ ఇక
పాతపట్నంలో కొత్త పేరు గురుబాయ్ ఇప్పుడు.
అంతే. సో అండ్ మన టీం కూడా ఉన్నారు, రాజేష్ మన కెమెరామెన్ తెలుసు కదా, రాజేష్ కమ్ దా
ఇది మరి ఇప్పుడు ఇంత పెద్ద విలన్లు తీసుకుంటే భయం అనిపిస్తలేదా మీకు?
అంటే భయం ఏముందన్న, వాళ్ళు మనలాంటి మనుషులే కదా.
రా రండి సైడ్కి వచ్చి
మీరు చూస్తే అర్థమవుతుంది, మీకు ఆఫ్ స్క్రీన్ లో భయం అనిపిస్తుంది కానీ ఆఫ్ స్క్రీన్ లో అంతా ఫ్రెండ్లీగానే ఉంటారు కదా.
రండి. ఇంకా మనోడు, ఈ అబ్బాయి పేరు నవీన్,
ఓకే.
మంచి క్యారెక్టర్ చేసిండు మనోడు కూడా. అండ్ ఈ అబ్బాయి ఫస్ట్ పార్ట్లో ఆల్రెడీ చూసి వాచ్ చేసినాం.
అవును, పార్ట్ 1లో చేసిన.
సో మంచిగానే కష్టపడ్డాం, పిల్లగాళ్ళు అందరూ మంచి సపోర్ట్ చేసినారన్న, బాగా కష్టపడ్డారు. సరే మాకు సమయం కుదిరినప్పుడు టైం చూసుకొని ఎప్పుడు వీలైతే అప్పుడు వీలు చూసుకొని, ఇది బేసిక్ ఏంటంటే అప్పుడే షూటింగ్ స్టార్ట్ చేసినాం అన్న.
ఎంత టైం తీసుకుంది ఇప్పటికి ఈ
ఇది ఆ రోజు మనం అప్పుడు గతంలో ఎప్పుడు ఫిబ్రవరి మార్చ్ టైంలో అది అప్పుడు రిలీజ్ చేసినాం ఫస్ట్ పార్ట్.
అవును అవును.
సో ఇది వచ్చేసి అప్పుడే స్టార్ట్ చేసినాం కొన్ని సీన్స్. బట్ ఏమైందంటే కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్దిగా కుదరలేదు, ఇక కుదరలే ఆ టైంలో.
లెంత్ పెరిగింది.
సో దాని తర్వాత ఏం చేసినామంటే మొన్న లాస్ట్ అక్టోబర్ ఉంది కదా, అక్టోబర్ నుంచి కంటిన్యూ చేసినాం. అక్టోబర్ 3 నుంచి స్టార్ట్ చేస్తే స్టిల్ వర్కింగ్ ప్రజెంట్ ఇప్పటి వరకు రన్ అయితేనే ఉంది. సో ఇంకో కొంత బాగా అంటే షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఎడిట్ కూడా దగ్గర పడ్డది. ఆల్మోస్ట్ ఈ 3 డేస్లో మ్యాక్స్ రిలీజ్ అవ్వచ్చు. ఈ రెండులే.
అంటే ఇప్పుడు చాలా వరకు కూడా ఇప్పుడు ఏదైతే క్యారెక్టర్స్ మీరు చూజ్ చేసుకున్నారో వాళ్ళందరిని కూడా గ్యాదర్ చేయడం, వాళ్ళని అసలు అక్కడ సీన్కి సంబంధించినటువంటి ఎమోషన్ సింక్ చేయడం కూడా చాలా కష్టమైనటువంటి అంశం. మరి ఇవన్నీ మీరు ఒక డైరెక్టర్గా ఎట్లా ఫేస్ చేసారు? మరి వీళ్ళు యాక్టింగ్ స్కిల్స్ మీకు ఏ విధంగా అనిపించినాయి ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా?
అంటే ఇప్పుడు ఒకటన్నా, ఇక్కడ ఉన్న వాళ్ళంతా కొత్త పిల్లగాళ్ళే, ఇలా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు ఎవరు లేరు. ఫస్ట్ ఈ అబ్బాయి అయినా సరే ఆ అబ్బాయి అయినా సరే ఇంతకుముందు చేసినారు కదా వాళ్ళకప్పుడు ఫస్ట్.
అవును, వీళ్ళు సీనియర్స్ ఇప్పుడు.
ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీళ్ళు ఇప్పుడు కొత్తగా యాడ్ అయ్యారు. సో ఇదివరకు వీళ్ళు ఎక్కడ అంటే మామూలుగా ఈ చిన్న చిన్న వీడియోస్ ఏదో చేసుకుంటారు కదా, ఈ టిక్ టాక్లో సమ్ అదేదో అట్లా రీల్స్ ఏదో చేసుకునేటోళ్ళు. కానీ వీళ్ళు మంచి టాలెంట్ ఉందన్న suryapet. నాకు ఇదే బాధ అనిపిస్తుంది, మంచి మంచి టాలెంట్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ. నాకున్న గోల్ ఒకటే, suryapet లో ఇలాంటి టాలెంట్ పర్సన్ని నేను ఏం చేసినా సరే నా వల్ల అయినంత వరకు వీళ్ళని బయటికి పంపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ అందరూ బాగా చేసినారు. ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ లాగానే అనిపిస్తుంది మీకు ఫుల్ ఫిల్మ్ చూస్తే, అంతే అట్లా.
అవును అవును, ఇక్కడ మెయిన్ విలన్ ఉన్నట్టే ఉంది సినిమాలో.
రాక
మరి బ్రాస్లెట్లు 4 రింగులు తీసుకొని రావాలి. 7200 స్టూడియోకి వచ్చినప్పుడు ఆయన
యాక్చువల్లీ ఆయన గెటప్ కోసం కష్టపడ్డదైతే మన గణేష్.
గణేష్ అండ్ మన కెమెరామ్యాన్ కూడా మనకు ఆయనకు మేకప్కి బాగా కష్టపడ్డారు అసలు.
sravan అన్న అక్కడ అంటే ఈ టీమ్ ని లీడ్ చేస్తూ అక్కడ ఏమైందంటే విలన్ క్యారెక్టర్ చెప్పి చెప్పి ఈయన విలన్ అయిపోయింది. సో మాకు విలన్ అయిపోయింది అక్కడ.
మీకు విలన్ అయిపోయిండు మీకు.
అన్న అంటే ఇంద్రా ఇలాంటి వయసులోనే పోయాయి. సరే మధ్యలో మధ్యలో మేము కామెడీ చేసుకుంటా ఎంతో కొంత అట్లా వస్తుంటే, కానీ మా అందరికి బూస్టింగ్ ఇచ్చింది మాత్రం మా నాన్న.
అంతే. రాజేష్
యాక్చువల్లీ మా దాంట్లో కనపడాడు, కనపడకుండా కథ మొత్తం నడిపించింది మా నాన్న, దాన్ని లీడ్ చేసింది మాత్రం మా sravan అన్న.
మళ్ళీ ఈయన ఓకే చెప్పకుండా మళ్ళీ డబల్ టేక్లు అయితే.
ఏదేమన్నా అంటే ఏదేమన్నా డైరెక్టర్ చేసిన అవుట్పుట్ కావాలి, అందులో వీళ్ళకి ఎనర్జీ డౌన్ కావాలి. ఆయన ఎంత అవుట్పుట్ కావాలనుకున్నాడో అంత అవుట్పుట్ ఇవ్వాలి. చేసింది చేయాలంటే వీళ్ళు నర్వస్ అవుతారు కాబట్టి వీళ్ళకి ఏదో బూస్టింగ్ ఇవ్వాలి కాబట్టి వీళ్ళతో కమిట్మెంట్ అయ్యి వీళ్ళతో మాట్లాడుకుంటూ కామెడీ చేసుకుంటూ ఒక చిన్న చిన్న కామెడీ చేస్తేనే మైండ్ ఫ్రీ రీఫ్రెష్ అవుతుంది కదా.
యాక్చువల్లీ
దానికోసమని వీళ్ళతో నేను నార్మల్గా సరదాగా ఉంటాను.
ఇప్పుడు మరి మీరేమో మంచి సీన్లలో ఎంజాయ్ చేసిర్రు, ఇక్కడనే మొత్తం ఫ్యాక్షన్లు పెట్టిర్రు. మరి అంటే మీరేమో మంచిగా ఎంజాయ్ చేసుకుంటారు, మరి ప్రేక్షకులు అంతా మరి ఎంజాయ్ చేయొద్దా ఇంకా?
అంటే సినిమాలాగా చూస్తే ప్రతి ఒక్క సీన్ ఎంజాయ్ చేయొచ్చు.
అంటే కామెడీ సీన్స్ కూడా ఇందులో ఉన్నాయి.
ఇందులో ఖచ్చితంగా ఒకటి మెన్షన్
నవ్వుతారు
ఒక్క సీన్ ఉంటుంది, ఒక్కటి రెండు సీన్స్ ఉంటాయి. ఎక్కువ అసలు కామెడీ ఏముండదు, ఒక్కటి రెండు సీన్స్ ఏదో అట్లా
స్టోరీ బేస్డ్ వెళ్ళింది కాబట్టి
ఒకటి రెండు సీన్స్ అట్లా వచ్చేస్తాయి అంతే. అది
అంటే ఇప్పుడు డేంజర్ మరి ఏదైతే పాత పట్నం మరి కొత్త పట్నం ఇంకా ఎన్ని పట్టణాలు చూడాల్సి వస్తుంది, రావాల్సి వస్తుంది?
ఎన్ని పట్టణాలు ప్రజెంట్ ఈ యూనివర్స్ లో పాతపట్నం అనే టైటిల్ తోటి రన్ అవుతుంది. సో ఇది
టైటిల్ అనేది కాదన్న, టైటిల్ కాదు పాతపట్నం అనేది. మేము ఆ సినిమాలో వాడిన ఊరు ఉంది.
ఊరు,
ఆ ఊరి పేరు పాతపట్నం.
అదొక ఫిక్షనల్ గా రాసుకున్నది. ఇప్పుడు బయట మన suryapet కూడా ఉంది, suryapet రాయదలుచుకోవాలి. ఇదేంటంటే ఒక వేరే యూనివర్స్ లో జరుగుతున్నట్టు కాన్సెప్ట్ లో పాతపట్నం టైటిల్ పెట్టి
మా పాత suryapet మీద కూడా చేయాలి మీరు.
చేద్దాం,
మీ పాత పట్టణం పెట్టుకుని మా పాత suryapet మర్చిపోతారు.
చేద్దాం. అన్న వాళ్ళది పాతపట్నం వస్తుంది, పాత suryapet అలవాటు అయిపోయింది.
చేయాలి, మాకు మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
వీళ్ళ ఎక్స్పీరియన్స్ కాదు ఫస్ట్ ఈ మనోడు ఇట్రా గురుబాయ్ తీసుంట్రా ఉందా? రైట్, ఓకే మాట్లాడు. నీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది, ఏం సంగతి ఇస్తుంట్రా?
మెయిన్ విలన్ మీకు తన్నాలి ఇతల ఇప్పుడు ఎక్కువ మాట్లాడితే ఇట్లే
చేయడం ఫస్ట్ టైం అన్న, ఫస్ట్ టైం అసలు. ఇప్పుడు కూడా నేను రీల్స్ కూడా అంత ట్రై చేయలేదు.
ప్రేక్షకులంతా చూస్తా ఉన్నారు మిమ్మల్ని. ఒకసారి ఇక్కడికి వచ్చి క్లియర్ గా చెప్పండి.
మాట్లాడు.
ఎప్పుడు కూడా నేను వీడియో ట్రై చేయలేదు కొంచెం. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండేది, నేను నా బిజినెస్ నేను చేసుకుంటూ ఉండేది. కాకపోతే చేయాలి అని పట్టుదల ఉంది నాకు. అలాంటప్పుడు మా అల్లుడు అక్క కొడుకు తను sravan అని ఉన్నాడు, మామ నువ్వు సెట్ అవుతావు క్యారెక్టర్ అని నన్ను కొంచెం ఆడిషన్ తీసుకున్నారు. నాకు దగ్గర క్యారెక్టర్ నాకు ఇచ్చారు, ఆ క్యారెక్టర్ నాకు ఇచ్చారు.
దాని దగ్గర న్యాయం
దాని దగ్గర చేసినా నేను అనుకుంటున్నా.
అంటే అంటే వ్యాపారం చేసి చేసి టెన్షన్ ఉంటాడు, బాగా ఫ్రస్ట్రేషన్ ఉంటాడు, దీనికైతే సింక్ అయితే తీసుకున్నారా?
మైండ్ రిలీఫ్ కొంచెం అట్లా చేయాలి, యాక్టింగ్ చేయాలి, నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. sravan దగ్గర తీసుకొచ్చిండు, నాన్న ఆడిషన్ తీసుకుండు, సెలెక్ట్ చేసిండు. ఓకే నువ్వు సెలెక్ట్ అవుతావు అని చెప్పిండు. అప్పుడు కూడా అన్న టెన్షన్ పడ్డాడు, పిల్లాడు చేస్తాడా చేయడా,
లేకుంటే మళ్ళీ వ్యాపారం చేసుకుంటా అయిపోతున్నా మళ్ళీ
డైలాగులు చెప్తాడా చెప్పలేడా, యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయా. ఫస్ట్ రోజులోనే ఎమ్మటే డిసైడ్ చేసిండు అన్నయ్య.
అంటే ఇప్పుడు వ్యాపారం చేసేటటువంటి మీరు ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ ఇస్తా ఉన్నారు, అంటే యాక్టింగ్ లో ఇంకా ముందుకు పోవాలనే అటువంటి ఆలోచన ఉందా? ఎట్లా ఎట్లా
ముందుకు పోవాలి, ఈ మన డైరెక్టర్ గారి సహకారంతో, కెమెరామెన్ సహకారం గారితో ముందుకు పోవాలి, వాళ్ళ వెనక నడవాలని మాకు కూడా ఉంది.
చేస్తారు. ఈ షార్ట్ ఫిల్మ్ మరి ఏ రకంగా ఉండబోతుంది, ఏం మెసేజ్ ఇస్తారు?
ఇది మాత్రం నెంబర్ 1 ఉంటది.
ఎట్లుంటది సీన్? 2-3 సీన్లు ఏమైనా చెప్తారా?
సీన్స్ ఏం చెప్పరు ఇక్కడ.
మీ డైరెక్టర్ చెప్పనిస్తలేడు.
అది
కాదు, ఇప్పుడు ఇన్ని రింగులు పెట్టుకోరంటే వాళ్ళు మర్డర్ చేస్తున్నాడు.
నడుస్తుంది అంతే ఇక.
అది మర్డర్ చేస్తాడా చేయడా అనేది అలా చూడాల్సిందే, అందులో చూడాల్సిందే.
చేస్తుందా చేయడా అనేది గురుబాయ్. ఇప్పుడు మురళి కదా,
మురళి చెప్పాడు ఇక,
మురళి చెప్పాడు, గురుబాయ్ చూసుకుంటాడు.
గురుబాయ్ చెప్తాడు.
సో మనోడు నవీన్, సో కొత్త క్యారెక్టర్ ఇస్తుంటారు తమ్మి.
యాక్చువల్లీ అన్న నాకు ఒక క్యారెక్టర్ అన్నట్టుగా చిన్న చిన్న ఇంటర్వ్యూ చూసి అన్న ఇట్లా సంగతి నాకు యాక్టింగ్ పరంగా ఇంట్రెస్ట్ ఉంది, సో అన్న ఏదైనా ఛాన్స్ ఉందా అనగానే తమ్మి ఒకసారి రా, ఒకసారి చూద్దాం, నీది ఏదైనా సంథింగ్ వీడియోస్ ఇలాంటివి ఏమైనా ఉంటే అంటే నేను ఇట్లా అప్రోచ్ అయినా, అన్న ఒక వీడియో తీసి అరే తమ్ముడు చూద్దాం అని పిలిచి సపరేట్గా కొంచెం కోచింగ్ తీసుకొని, యాక్చువల్లీ నాకు ఇచ్చిన క్యారెక్టర్స్ ఫస్ట్ వేరే, అందులో కొంచెం కొద్దిగా చేస్తున్న కొద్ది టాలెంట్ చూసి, తమ్ముడు నీకు ఈ క్యారెక్టర్ కాదు, దీనికి ఇంకా కొంచెం నువ్వు చేయగలుగుతావు ఈ క్యారెక్టర్ అన్న కొంచెం భయం అవుతుంది అన్న, కొంచెం ఫియర్ ఉంది. లేదు తమ్మి, ఇది నీ క్యారెక్టర్ సూట్ అయింది, ఇది నువ్వే చేయగలుగుతావు, ఇది నువ్వే చేయాలని.
ఏం చేసిర్రు మీరు అందులో?
యాక్చువల్లీ ఇది ఎట్లా అంటే అన్న చెప్పలేము, ఇది చూస్తే నీకు అర్థమైపోద్ది. ఇందులో ప్రతి ఒక్కరు యాక్చువల్లీ అందరూ ఇట్లా కనపడుతుర్రు, అందులో అన్న విత్ సౌండ్ తో సహా ప్రతిదీ మెన్షన్ చేసి తన హార్డ్ వర్క్ కి మేమందరం అయితే సలాం చేయొచ్చు.
చాలా
ఒక్కొక్కసారి రీటేక్ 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 అన్న మాతోనైతే
అంటే ఏ టైంకి వెళ్ళేటోళ్ళు మీరు షూటింగ్? ఎర్లీ మార్నింగ్ టైమింగ్స్తో సంబంధం?
యాక్చువల్లీ అంటే యాక్చువల్లీ మేమందరం వర్కౌట్ suryapet లో సంథింగ్ చిన్న చిన్న వర్క్ చేసుకుంటా ఏదో పూట గడవడం కోసం ఈ సిచ్యువేషన్లో ఉండే. సో మమ్మల్ని అందరినీ ఒక చోట చేర్చి మిమ్మల్ని ముందుకు ముందుకు నడిపించి మిమ్మల్ని అందరినీ పరిచయం చేస్తా. ఈ suryapet వరకే కాదు ఇంకెక్కడైనా సరే మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని చూపించేంత చేయగలుగుతా అని మాకు బూస్టింగ్ ఇచ్చి మా దగ్గర నుండి తన టైంని తన షూట్లని ఆఫ్ చేసుకొని కొన్ని కొన్నిసార్లు తమ్ముడు మీరు రావచ్చు ఉందా నీకు యాక్చువల్లీ మేమందరం అన్న ఒకటి ఉంటే చూడన్నా అని మేము అడిగేటోళ్ళం. కానీ అన్న మాత్రం తమ్ముడు నీకు టైం ఉన్నప్పుడు నీకు ఫ్రీ ఉన్నప్పుడు నువ్వే మమ్మల్ని అప్రోచ్గా మీ అప్రోచ్ అయిన తర్వాత నీ షెడ్యూల్ నీకు చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఒకటికి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ఉన్న టైంలోనే మమ్మల్ని అందరినీ ఈ
గ్యాదర్ చేస్తాం.
మీరు ఏ టైం అయితే చెప్పారో ఆ టైంకి ఎమ్మటే ప్రిపేర్ అయిపోయాడు.
గ్యాదర్ చేసింది అనమాట. ఆ టైం
మరి ఇప్పుడు ఈ సీన్ ఉంది కదా, ఇక్కడ మీరు చూస్తున్నారు, ఏం చూస్తున్నారు అక్కడ?
వీరు బాయ్.
ఏం చూస్తున్నారు అక్కడ?
సో ఇందులో ఒక వైలెన్స్ ఉందన్న, ఆ సీన్ కి సంబంధించిన వైలెన్స్.
ఏంటిది?
ఆ వైలెన్స్ ఎట్లా అంటే ఆ సీన్ లో నేను సంథింగ్ లోపల నుంచి బాధ తీయాలి, అందులో ఒకటి చిన్న
ఒక సేమ్ టైం నేను చెప్తాను, ఒక సీన్ ఉంటుంది, ఒకే సిచ్యువేషన్లో సేమ్ కోపం రావాలి, సేమ్ టైం బాధ రావాలి, ఈ రెండు బ్యాలెన్స్ చేయాలి.
ఈ రెండు వస్తాయి కానీ ఎందుకు అసలు ఆ బాధ ఎందుకు వస్తుంది, ఎందుకు రావాలి?
అది చూస్తే తెలుస్తుంది అమ్మవారు పొలిటీషియన్స్.
అవన్నీ
ఏహా మనోడు చెప్తుందిలే అని లాగేద్దాం, మీరు చూస్తారు అక్కడ ఉంది ఎవరు తెలుసు కాదు.
టోల్ గేట్ పడుతుందా ఇక్కడ?
మనోడు వస్తుందిలే అని చిన్న గుంజుకొచ్చారు మీరు అడగాక కుదరదు కదా, చూస్తే తెలుస్తుంది.
కుదరదా?
సినిమా చూడాలి, ట్రైలర్ చూసినారుగా, సినిమా కూడా చూడండి.
మీరు అలాంటి పాలిటిక్స్ దగ్గర గుంజండి ఇద్దరు మమ్మల్ని.
ఇక్కడ వద్దులేండి.
అది సో మనోడు నవీను, ఇక ఈ అబ్బాయి పేరు కిట్టు.
కిట్టుబాయ్
ఏ లేదు, off screen Arya, on screen మాత్రం కిట్టు బాయ్.
ఈయన ఆఫ్ స్క్రీను ఆర్య అబ్బాయి పేరు.
ఆర్య 1 or 2?
అండ్ Arya 2, Arya 3, Arya 4 అన్నీ ఇక.
బెస్ట్.
1 2 3 4 1.
కానీ మనోడు ఇంతకుముందు అన్నారుగా ఏమైనా కామెడీ సీన్ ఏమైనా ఉందానంటే మనోడితో ఉంటుంది 1 2 3 సీన్స్. కానీ సేమ్ టైం ఎంత చిన్న బిట్ కామెడీ అయినా అంతే పవర్ఫుల్గా యాక్షన్ సీన్ కూడా ఉంటుంది.
ఏం కామెడీ ఉంటుంది అంటే చట్నీ, ఇడ్లీ లేకుండా చట్నీ
ఇక చెప్పరు, చూడాలి.
కామెడీ అంటే నవ్వుకోవడం కోసం.
ఎవరు వేసిందంటారా?
అదేం లేదు, అదేం లేదు, అది మీరు చూస్తుంటే తెలుస్తుంది
అలాంటిది ఏముండదు అన్న, అలా వెళ్ళిపోతుంది ఫ్లోర్ అలానే వెళ్ళిపోతుంది.
అంతే, ఫ్లోలో వెళ్ళిపోద్ది అది. సో మాట్లాడు,
నా పేరు ఫస్ట్ ఆర్య అన్న, మీ అందరి తెలిసి అన్న వాళ్ళందరికీ.
చేతులు కట్టుకో, మంచిగా కట్టుకో.
మీకు ఈ షార్ట్ ఫిలిమ్స్ చేయాలని, వెబ్ సిరీస్ చేయాలని చాలా ఆశ అన్న. నేను మొబైల్ షాప్లో చేస్తుంటా, నాకు ఒక ఛాన్స్ రావాలి ఎట్లా అయినా ఎట్లా అయినా అని చాలా అన్న కలిసినా కానీ ఎవ్వరు ఒప్పుకోలేదన్న. అయితే నాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళ అన్న ఇక్కడ పరిచయం అన్న. అయితే నాకు ఇట్లా చెప్పారు, అరే షార్ట్ ఫిల్మ్ ఉంది చేస్తావా చేస్తావా అంటే, చేస్తారా అంటే ఇట్లా అన్న అప్రోచ్ అయితే ఇట్లా నాకు ఒక ఆడిషన్ పెట్టిండు. అనుకున్నా అన్న ఒక సైడ్ రోల్ ఇచ్చినా పర్లేదు, సైడ్ రోల్ ఇచ్చినా చేస్తా ఏం కాదు అనుకున్నా. కానీ అన్ని ఇచ్చిండు, కొంచెం మెయిన్ లీడ్ ఇట్లా ఇచ్చేసిండు. సో అట్లా చాలా హ్యాపీ, అరే వచ్చింది ఛాన్స్ వచ్చింది.
అంటే షార్ట్ ఫిలిమ్స్ నీకు ఎప్పటి నుంచి తీయాలని ఉండే ఆలోచన?
ఎప్పటి నుంచో అన్న, ఆల్మోస్ట్ ఒక 10 years చెప్పండి.
10 years నుంచి అనుకుంటున్నావు.
కానీ ఎవ్వరు ఛాన్సెస్ చేయలే. ఇట్లా యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ ట్రై చేసినా కానీ సక్సెస్ కాలేకపోయినా, ఎట్లయినా చేయాలి అని. సో అన్న వల్ల నేను ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ చేసి ఆఫర్ వచ్చింది కాబట్టి చాలా హ్యాపీ. నాకు సపోర్ట్ చేసిన మా ఫ్రెండ్స్ కానీ sravan అన్న, రాజేష్ అన్న నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు.
ఆర్య అసలు పేరేంది మరి?
ఆర్యనే అసలు
ఆర్యన్ అసలు పేరు
అసలు
పేరే ఆర్య,
పేరు ఆర్య.
పేరు ఆర్య.
క్యారెక్టర్ పేరు వచ్చేసి కిట్టు, కిట్టు బాయ్,
ఆర్య ఆర్య కిట్టు అయిపోయింది ఇక్కడ, కిట్టు బాయ్.
కిట్టు బాయ్.
చాలా మందికి కూడా షార్ట్ ఫిలిమ్స్ చేయాలని కానీ అసలు మేము మమ్మల్ని మేము ఏం చేయగలుగుతామో చూసుకోవాలనేటటువంటి ఆలోచన చాలా మందికి ఉంటుంది. కానీ అవకాశం కొంతమందికి దొరుకుతుంది. ఈయన ఇప్పుడు ఆర్య 10 years నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాడంట. మరి ఇటువంటి ఒక టీం ఉన్నది కాబట్టి ఈరోజు ఒక suryapet నుంచి sravan డైరెక్షన్లో రాజేష్ కెమెరాతోటి ఒక అద్భుతమైనటువంటి షార్ట్ ఫిలిం రాబోతా ఉంది. మరి ఇప్పుడు ఈ కెమెరామెన్ అప్పుడప్పుడు ముందుకు కూడా రావాలిగా, మరి వస్తాడుగా, మరి ఇందులో క్యారెక్టర్ ఉందా?
మనోడు క్యారెక్టరు సస్పెన్స్, అది సస్పెన్స్ అంతే.
ఎందుకు?
ఇక మీరు ఇడ్లీ అన్నారుగా, ఇక ఇప్పుడు సస్పెన్స్ ఉంటుంది అలా, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఏముండదు.
ఈసారి ఏమడుగుతాడు?
మీరు కూడా సినిమాలో చూడాల్సింది.
అంతే ఉంది క్యారెక్టర్ అయితే ఉంది.
ఓన్లీ ఉన్నది
క్యారెక్టర్.
మీకు దీంట్లో బిర్యానీ పెడతాం కాబట్టి మీరు అడగనవసరం లేదు.
అంతే
ఆఫ్టర్ that biryani ఇంకేం కావాలో తర్వాత ఇంకో సీన్లో పెడతాం.
అంతే.
మటన్ బిర్యానీ పెడతాం సార్.
ఇంకో సినిమా మటన్ బిర్యానీ
మాట్లాడు హరీష్.
ఆల్రెడీ మాట్లాడుతూనే ఉండు, ఇది రెండోదిగా.
తెలుసు కదా మనం.
ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ అయితే కొంచెం ఆలోచించేటోడు.
మన కొత్త పేర్లు అంటే మాట్లాడు, అందుకనే వీళ్ళకి కొత్త వాళ్ళు కానీ వీళ్ళకి కొంచెం
అందుకే ఫస్ట్ వాళ్ళతో మాట్లాడు.
ఇప్పుడు
అనే
నువ్వు సెకండ్ షార్ట్ ఫిలిం ఇది, గతంలో ఏమన్నా చేసినావా షార్ట్ ఫిలిమ్స్ అంటే ఏం చేయలేదు?
అవును. షార్ట్ ఫిల్మ్స్ అంటే ఏం చేయలేను, జస్ట్ రీల్స్ అవి చేసేది.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తా ఉంది ఎక్స్పీరియన్స్? ఇప్పుడు గతంలో ఒక షార్ట్ ఫిలిం తీసిన, ఇప్పుడు రెండవది.
యాక్చువల్గా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి రీల్స్ అంటే కాదు ఎక్కడితో అడగట్టిపోయేది. ఆ అన్న షార్ట్ ఫిల్మ్ పిలిచిన కాంచి కొంచెం ఇందులో కంటిన్యూ కావాల్సి వస్తుంది, కానీ ఓన్లీ రీల్స్ అని పెట్టుకుంటే ఎప్పుడూ అయిపోయేది. షార్ట్ ఫిల్మ్ అనుకునే ఫస్ట్ సెకండ్ ఇదే.
ఎట్లా అనిపిస్తుంది మీ ఎక్స్పీరియన్స్ ఏంది ఇప్పుడు?
ఎక్స్పీరియన్స్ అంటే బాగానే ఉంటుంది అన్న. అంటే
ఎంత 1 year experience?
అంతే, అన్నయ్యతో 1 year experience అయిపోయింది. పార్ట్ 1 వచ్చింది, పార్ట్ 2, పార్ట్ 3 కూడా రాబోతుంది. పార్ట్ 1 కంటే ఇంకా చాలా అద్భుతంగా
అంటే ఇప్పుడు మీరంతా కూడా ఇక్కడ షార్ట్ ఫిల్మ్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఎక్కడ అవకాశం వచ్చినా కూడా వెళ్ళి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. వేరే ఇప్పుడు ఈయన 10 years నుంచి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, sravan టీంలో ఇప్పుడు చేస్తా ఉన్నారు. వేరే ఏమైనా అవకాశాలు వచ్చినా కూడా టైం స్పెండ్ చేసి చేసేటటువంటి ఆలోచన మీకుందా?
దాని మీద పిచ్చున్నోడు ఎక్కడ అవకాశం వెళ్తాడన్న. దాని మీద పిచ్చి ఉంది కాబట్టి అవకాశం ఎక్కడొచ్చినా వెళ్ళాల్సిందే. పిచ్చి లేదంటే సరే ఓకే నీ పని నువ్వు చూసుకో, ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కడికైనా వెళ్ళి చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంది, చేయగలిగిన సత్తా.
నా క్యారెక్టర్ అందరికి తెలుసా, ఫస్ట్ పార్ట్ 1లో చూసినట్టే పార్ట్ 2లో కూడా ఉంటుంది. కాదు అందరికి తెలుసు.
తెలుసా అందరికి? పార్ట్ 2 కూడా అందరికి తెలిసిపోయిందా?
పార్ట్ 2 తెలియదు, చూసినాక తెలుస్తుంది.
ట్రైలర్లో
సస్పెండ్ సస్పెండ్ అది
మొదలవుతుంది, ఎట్లా సస్పెన్స్ రివీల్ చేయండి అంతే.
అంటే ఇప్పుడు sravan డైరెక్షన్ లో చేస్తా ఉంటే ఎట్లా అనిపిస్తా ఉంది? ఇప్పుడు మీకు నమ్మకం కలుగుతా ఉంది, ఇప్పుడు మేము ఎదగగలం యాక్టింగ్ లో, ఇంకా
100% ఎదగలం అన్న. నాకు పార్ట్ 1లో ఎట్లా ఛాన్స్ ఇచ్చిండో పార్ట్ 2లో కూడా అట్లనే ఛాన్స్ ఇచ్చిండు అన్న. కాకపోతే సస్పెండ్, నేను కనపడను. ఫుల్ వీడియో చూసినాక నేను మాట్లాడతాను.
మనోనైతే సస్పెండ్ చేసి సక్సెస్ మీట్లోనే మాట్లాడతాను.
ఇది శ్రీకాంత్ రెడ్డి ఛానల్ తోటే సక్సెస్ మీట్ కూడా చేస్తాం. సో ఏదైనా ఉంటే మిగతా విషయాలు ఏమంటే
పొలిటీషియన్ అడిగినట్టు అడగకండి, జరా కొంచెం చిన్న చిన్న క్వశ్చన్లు అడగండి చెప్తా.
అంటే మీరు కెమెరా తీసినప్పుడు ఎట్లాంటి సీన్లు తీసిరు, ఏమేమి ఉన్నాయి అందులో?
ఎట్లాంటి సీన్లు అంటే మా డైరెక్టర్ రాసిన సీన్ల వరకు నేను ఆన్ స్క్రీన్ చూపించేసి, నేను తీసిన సీన్ ఆయన రాసిండు.
ఏ సీన్ రాసిరు? అంటే ఇప్పుడు మీరు క్యాజువల్గా అయితే సీన్లు అనేవి డిస్కస్ చేసుకుంటా ఉంటారు.
అంటే ఒకటన్నా
ఇప్పుడు ఈయన ఇప్పుడు మా ఎవరిని ఇప్పుడు 2 రింగులు పెట్టుకొని బ్రేస్లెట్ వేసుకొని కూర్చున్నాడు. ఇంకొక ఆయన వచ్చి ఈయన ముందట నిలబడి దండం పెట్టాలి. దండం పెట్టంటే చెయ్యి లేపుతాడు ఆయన వచ్చి. నీకు ఎట్లా అనిపిస్తూ ఉంటుంది అటువంటి సీన్లు వచ్చినప్పుడు?
దాన్ని ఏ సైడ్ నుంచి చూపించాలి, ఏ యాంగిల్స్లో చూపించాలి, ఏ ఫ్రేమ్ తీసుకోవాలి, ఎలాంటి లెన్స్ తీసుకోవాలి, ఇవి నా మైండ్లో వచ్చింది కాకుండా డైరెక్టర్ని కూడా అడుగుతా, ఎట్లా తీసుకుందాము, ఏం సంగతి అని చెప్పి అన్నతో డిస్కషన్ చేస్తా.
అంటే ఇప్పుడు డైరెక్టర్తో డిస్కస్ చేసి వాళ్ళు చేయలేపినా కూడా దండం పెట్టినట్టు తీసే సత్తా ఉంది దగ్గర.
చేయి పెడితే దండం పెట్టేట్టు ఎట్లా తీస్తామన్నా? అది కాదు. అంటే చేయి దండం పెట్టినప్పుడు చేయి లేపడం మీన్స్ ఏంటంటే అన్న ఇగో ఇట్లా ఉంటది కదా, దానికి ఏమైంది ఇప్పుడు అన్న నమస్తే అంటాం, దండం పెట్టాల్సిన అవసరం లేదు, అన్న నమస్తే అంటే సరిపోతుంది. దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. దీంట్లో ఉండమంటే దాని దగ్గర బానిస అయిపోయినట్టు. ఆయన దగ్గర పనిచేసేటోళ్ళు ఎవరైనా సరే, ఈవెన్ మీ దగ్గర పనిచేసేటోళ్ళు కూడా అన్న నమస్తే అంటారు, దండం అయితే పెట్టారు కదా అన్న. ఆ దండానికి నమస్తేకి ఉన్న డిఫరెన్స్ అది అలాంటిది. కానీ అట్లా కాదు, ఆయన ఏం చెప్పిండో అది నేను ఆ స్క్రీన్ చూపించగలను.
మీరు దండం పెట్టినా మరి ప్రేక్షకులు అరే మీ యాక్టింగ్ దండం ఆయన అని ఏ సీన్లో నేను పెట్టే పరిస్థితి వచ్చింది?
అంటే మేము దండం పెట్టినాం, మంచి అవుట్పుట్ ఇచ్చినందుకు, మంచి అవుట్పుట్ ఇచ్చినందుకు దండం పెట్టవచ్చు అంతే అన్న.
ఏంటంటే
మొత్తానికి ఇప్పుడు టీం తరపు నుంచి sravan ఏం చెప్పాలనుకుంటా ఉన్నాడు? మరి వీళ్ళంతా యాక్టింగ్ వీళ్ళైతే అవకాశం, మీరు మంచి అవకాశం ఇచ్చిరని చెప్తా ఉన్నారు.
అన్న ఒకటే, నేనైతే ఒకటే ఫైనల్గా చెప్తున్నా, suryapet లో ఉన్న ఈ మంచి టాలెంట్ పర్సన్స్ వీళ్ళు ఇంకా రాలేదు, ఇంకా చాలా మంది ఉన్నారు మన దాంట్లో, ఇంకా ఇక్కడికి రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇంకా రాలేకపోయినారు ఆర్టిస్టులు.
అలా
ఈ రెండు రూమ్లు బయట హాలు సరిపోద్దా? ఇంకా
సరిపోదు మీకు, మీకు పెద్ద ఆఫీస్ కావాలి మీకు.
పెద్ద ఆఫీస్ కావాలి.
ఇంకా
మన స్టూడియోకి ఇంకా అన్ని ఇంకా సెటప్ కాలేదు మరి, అంత కానీ పోలే
అన్న
అదే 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 ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నట్టున్నారు కదా మొత్తం ఇది ఎంత కొత్తగా.
72. అవును.
థర్డ్ పార్ట్లోకి ఇంకా ఆర్టిస్టులు యాడ్ అవుతారు.
ఇంకా
దీంట్లో వాడిన వాళ్ళే కాదు, ఇంకా కొంతమంది యాడ్ అవుతారు, ఇంకా కొంతమంది. మ్యాక్సిమం మీకు చెప్తున్నాను, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే థర్డ్ పార్ట్లోకి మీరు రండి, మీరు కన్సల్ట్ అవ్వండి, మీరు కాల్ చేయండి, ఖచ్చితంగా తీసుకుంటాం. మీలో ఉన్న టాలెంట్ అయితే బయటికి తీస్తాము.
అంతే
ప్లీజ్ కొంచెం అప్రోచ్ అవ్వండి, మీ టాలెంట్ మీకు చూపిస్తాం అంతే. మీరు వెళ్ళిపోండి, మీకు ఎక్కడ ఆపర్చునిటీస్ ఉంటే అక్కడ వెళ్ళిపోండి, ఇక్కడ మాత్రం కన్సల్ట్ అవ్వండి. ఇక్కడ మాకు ఛాన్స్ వస్తుంది అనుకునే ఛాన్స్ ఉంది, మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మీకు ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తాం.
rt short films contact కమ్మంటారు.
ఇంకో విషయం ఏంటంటే, మేము పేమెంట్ తీసుకుంటాం అనే ఆలోచన రానివ్వకండి. మాకు పేమెంట్ అవసరం లేదు, మేము పేమెంట్ తీసుకోము, మేము పేమెంట్ ఇవ్వము. మీలో ఉన్న సత్తాను బయట పెట్టుకొని మేము చూపిస్తాం ఆ స్క్రీన్లో.
అంతే. ఇంకా అదే నేను చెప్పేది కూడా అదే, మనోడే చెప్పాడు కెమెరామ్యాన్. సో వీళ్ళు ఇబ్బంది ఏం లేదు. సో.
అట్లయితే ఇది కట్ చేసుకోండి అన్న, మళ్ళీ చెప్పండి.
మీరు చెప్పింది కూడా ఇదేనా?